హాయ్ ఫ్రెండ్స్, హలో ఇలా చూస్తున్నారా మన గుంటూరు మిర్చి మార్కెట్ ఈ విధంగా శాంపిల్స్ పెడతారండి డైలీగా. ఏ రోజుకి ఆ రోజు మార్కెట్ రిపోర్ట్ మన ఛానల్ వచ్చరికి అయితే ఈరోజు డేట్ వచ్చరికి అక్టోబర్ నెల పదహారో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం అండి. చూస్తున్నారా, గురువారం ఏ లైన్కి ఆ లైన్, ఈ లైన్ వరకు ఒక షాపు, ఆ పక్క లైన్ వరకు ఒక షాపు. క్వాలిటీ మారిందంటే కొద్ది గ్యాప్ వచ్చి పెడతారండి. అట్లాగా క్వాలిటీలు అన్నీ ఒకటే అనుకుంటే దగ్గర దగ్గర పెడతారు. ఈ విధంగా శాంపిల్స్ ఇలాగా బేరాలు జరుగుతాయి డైలీగా. మరి కాసేపట్లో మీకు ఫుల్ వీడియోలు పూర్తి వివరాలు అప్లోడ్ చేయబోతున్నాను. వీలైతే లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏంది అనేదంతా మీకు ఫుల్ వీడియోలు పూర్తి వివరాలతో అప్లోడ్ చేస్తాం. డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ అనమాట. చూడండి, బేరగాళ్ళు, వ్యాపారస్తులు, కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు, ముఠా వాళ్ళు అందరూ కూడా హడావిడి డైలీ అనమాట. ఎవరు పనిలో వాళ్ళు అలా విధంగా ఉంటాయి మార్కెట్ యార్డ్ అంతే. ఇదే video Instagram, Facebook and share చాట్లో ఉంటుంది కాబట్టి యూట్యూబ్లో కూడా చూసి తెలుసుకోండి. మీలాంటి వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.